Thanks స్వామి, ఇంత మంచి డాడీని, ఇంత మంచి మమ్మీని, ఇంత మంచి మిషన్ని thank you స్వామి ఇచ్చినందుకు. Thank you Swami, thank you Swami,
ఇంకా చాలే, స్వామి కూడా నిద్రపోతూ ఉంటాడు. చెప్పింది చెప్పినట్టుగానే ఉన్నావు. Thank you Swami, thank you Swami అని.
thank you స్వామి. నేను టేక్ కేర్ స్వామి చెప్తా.
టేక్ కేర్ స్వామి చెప్తావా? ఓకే చెప్పు.
Take care, take care,
గట్టిగా చెప్పాలి, స్వామికి వినిపించదు.
take care,
take care స్వామి అనాలి.
take care Swami. I love you Swami.
I love you Swami. Good night చెప్పేసే స్వామికి.
Good night Swami.
Okay tomorrow మళ్ళీ టేక్ కేర్, టుమారో మళ్ళీ మీట్ అవుదాం.
Take care. Tomorrow my Peter Tom. Bye bye Swami.
Bye bye Swami.
Hello అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్కి స్పోర్ట్స్ అనమాట, అందుకనేసే ఆఫ్టర్నూన్ కూడా పాస్తా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే ఈజీగా తినొచ్చు కదా, అందుకనేసే.
Bye baby. అవును సరే బాయ్, జాగ్రత్త, మెల్లగెళ్ళండి. ఓకే, వాటర్ బాటిల్ పెట్టాను కదా వాడికి. Okay bye.
I love you.
You want to help me? No Beti, mummy mummy help చేసుకుంటుంది, మమ్మీ మమ్మీ చేసుకుంటుంది. నీ హెల్ప్ అస్సలు వద్దు, నువ్వు కామ్గా కూర్చుంటే నాకు అదే పెద్ద హెల్ప్. ఓకే ప్లీజ్, ఏం హెల్ప్ చేస్తావు?
Um,
ఏంటది చూపించు, ఏంటది, ఏమంటారు దాన్ని చెప్పు.
mm, I shy. Shy.
Flower కాదు అది, లీఫ్.
Live.
ఏంటది?
Live.
Leaf. ఆకు,
Aku.
ఆకుకూర.
Aku kuya.
ఏంటది?
Yeah, aku kuya.
ఆకుకూర.
Aku kuya. Aku kuya.
చిచి చిచి కిందలా చేయకమ్మా, వెళ్ళు నువ్వు కూర్చోపో.
No.
అమ్మ పురుగులు ఉంటాయమ్మ దీంట్లో. అమ్మా అమ్మా
No, come to
బుజ్జి తల్లి హెల్ప్ చేస్తుందంట, బుజ్జి తల్లి.
Daddy.
ఆహా,
Is daddy?
ఇది దార్వి, అది నిషు,
Is Michelle? I didn't
అది చింటూ, ఇదెవరు?
no. I think mommy.
అది మమ్మీ.
I didn't.
ఏం చెప్పిందంటే ఆ ఇంట్లో ఒక బ్రౌన్ కలర్ది ఉంది కదా, అది డాడీ, ఇది వచ్చేసి మమ్మీ, ఇది వచ్చేసి దార్వి, ఇంకోటి ఏదో చిన్నది నిషు అని చెప్తే కాదట, తీసుకొని వచ్చి అన్ని ఇక్కడ పెట్టి ఇది డాడీ, ఇది మమ్మీ, ఇది ద నిషు, ఇది దార్వి అంట. పరిగెట్టకూడదు, వెయిట్ చేయి, మమ్మీ వస్తుంది కదా, ఇట్లా వెళ్ళిపోకూడదు ఒకటే, ఓకే కదా.
Mommy, go away.
Down వెళ్ళాలి.
Down.
అక్కడ వెయిట్ వెయిట్, మమ్మీతోనే వెళ్ళాలి నువ్వు లిఫ్ట్లోకి, ఓకేనా? మమ్మీ హ్యాండ్ హోల్డ్ చేసి వెళ్ళాలి, అట్లనే పరిగెట్టకూడదు, ఓకే? డేంజరస్. మమ్మీ హ్యాండ్ ఎప్పుడు హోల్డ్ చేయాలి, ఓకేనా? Wait,
Baby, baby, let's go, Mama. Let's go.
this is not our floor.
Huh? It it auntie sorry, Mama.
Yes,
Ah.
wait daddy, come baby.
Hello.
ఎందుకురా పద.
అమ్మా
టిఫిన్ టిఫిన్. అరే అన్న బ్యాగ్ ఏది? ఎవరు తీసుకున్నారమ్మా? ఎవరు తీసుకున్నారు అన్న బ్యాగ్? ఎవరు తీసుకున్నారే? ఎక్కడికి వెళ్ళిందమ్మా? ఆ ఆంటీ,
Auntie.
ఆ ఆంటీ తీసుకునింది. అన్న వాళ్ళు హోంవర్క్ ఇన్ని రోజులు ఆబ్సెంట్ అయ్యారు కదా. ఓయ్ నిషు, అట్లా పడే అట్లా ఎట్లా పట్టుకోవాలి? చెల్లులా నేను సైడ్ రా. అన్న వాళ్ళు హోంవర్క్ చేయలేదనేసి పరిగెట్టరా. ఎంత కాదు లేదు.
దాన్ని వేసేసాను కాస్త.
ఏం చేస్తున్నావు?
మా ఈ ప్రెస్ అయిపోయింది మా
ఏది? It's okay, it's okay.
eleventh పోయింది.
Darvi కూడా మమ్మీ కూడా నీ కోసం ఫుడ్ తినలేదు తెలుసా?
అమ్మ ఎందుకు రోజు
Uncle say hi.
Hi. You go school ah?
No,
Oh.
she is just two years old. Don't press.
యాక్చువల్లీ అంకుల్ డౌన్కి అరే అరే దార్వి అది చూడు ఎలా పరిగెడుతుందో. ఏ పడతావు నాని, పడతావమ్మా తల్లి, పడిపోతావు, పడతావే. వెళ్ళిపోయింది చూడు, అప్పుడే హౌస్ దగ్గరికి వెళ్ళిపోయింది పరిగెట్టి. డింగ్ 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 డింగ్.
కానీ నేనే కదా దానికి ఫాస్ట్. నేను ఎంతసేపు నేను ఎంతసేపు ప్లే చేస్తాను కానీ ఒక టూ టైమ్స్.
దాని ఏజ్ నీ ఏజ్ ఎంత? అది ఎందుకు తెలుసా పరిగెట్టింది? దాంట్లో చూడు ఏం పెట్టిందో, టెడ్డీ బేర్ పెట్టుకునింది దాంట్లో, చిన్న టెడ్డీ బేర్.
అబద్ధాలు చెప్ప అమ్మ, అయినా కొరియా కొరియాండర్ అమ్మ, నా నా బ్యాగ్ నా నా పౌచ్లో కొరియాండర్ లీవ్ సీడ్స్ పెట్టింది.
ఏంటి వాళ్ళే కదా తీసుకునింది, అవి మళ్ళీ బ్యాగ్ రిటర్న్ ఇస్తారు.
కానీ వాళ్ళకి
బుక్స్ కోసము, హోంవర్క్ కోసం తీసుకున్నారు. ఎవరిచ్చారు చెప్పు అవి?
నువ్వేనా అమ్మా? కానీ నువ్వు గ్రీన్ బీన్స్ సీడ్స్ తీసుకొచ్చిందా?
యాక్చువల్లీ అది ప్లాంట్ అవుతుందో లేదో సరిగ్గా అని చెప్పేసి ఎందుకులే అని మళ్ళీ మళ్ళీ న్యూవి తీసుకొని పంపించా.
ప్లాంట్ అవుతారు, చాలా చిన్నగా ఉన్నాయి.
మర్చిపోయావు చూడు, నేను ప్యాకెట్ నీట్గా ప్యాక్ చేసి కూడా పెట్టా.
ఏం ఏం ప్లాన్ చేస్తా
ఉండు అమ్మా, మమ్మీ ఎందుకు పెట్టలేదా? మమ్మీ నీట్గా ప్యాక్ చేసి మరీ ఇక్కడ పెట్టింది, ఇలా చూపిస్తా నేను నిన్న నైట్.
అయితే నువ్వే కదా.
సి here,
ఏంటి
దీంట్లో సీడ్స్ మమ్మీ పెట్టింది, two types of seeds. This is tulsi plant seeds and this is beans seeds.
Plan చేసావా? ఇది
అవి ప్లాంట్ చేయలేదు నీకు. అయ్యో ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఇది ప్లాన్ చేయదు. ఇప్పుడు ఇది ప్లాన్ చేయబా.
ఇప్పుడు ప్లాన్ చేయడానికి మనకి మంచి మట్టి లేదు నాన్న, అందులో ప్లాంట్స్ గ్రో అవ్వట్లేదు, ఎందుకో తెలియట్లేదు.
కానీ మనం ప్లాంట్స్ తీసుకుని ప్లాన్ చేద్దాం. కొరియాండర్ లీవ్స్ సీడ్స్ అవి
హా, మంచి సాయిల్ లేదు మనకి, మా తీసుకుందాం. మంచి సాయిల్లో చేయాలి. అదేంటో ఆ సాయిల్ ఏమో మంచిగా అనిపించట్లేదు, సరిగ్గా గ్రో అవ్వట్లేదు.
బ్లాక్ సాయిల్ కదా, బ్లాక్ సాయిల్ కదా.
ఏం సాయిలో దాంట్లో యాక్చువల్లీ అన్నీ కలిపి పెట్టి ఇస్తారు.
ఏం కలిపెట్టారు?
ఏంటి చూడు, పెన్ను పూసుకున్నావట, ఛీ బ్యాడ్ బాయ్. లే బిన్న, త్వరగా ఫ్రెష్ అవుపో. పెన్ ఎందుకు జో పాకెట్లో పెట్టుకుంటున్నావు? చాలా డేంజరస్ నిశాంత్, గుచ్చుకునేస్తుంది నీకు కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికో ఒకరికి చాలా ఎక్కువ గుచ్చుకుంటుంది.
ఏమవుతుంది అమ్మా? అది క్లోజ్ ఉంది కదా.
క్లోజ్లో ఉన్నా కానీ అది షార్ప్గానే ఉంటుంది ఎడ్జ్, చూడు ఒకసారి.
అది
చాలా డేంజర్ నాన్న. బై మిస్టేక్ పడినప్పుడు వాళ్ళు నీ పాకెట్ మీద పడినప్పుడు వాళ్ళ కంట్లో గుచ్చుకుంటే ఏమవుతుంది?
ఏ
లేదంటే నీకే తైకి ఎక్కడైనా కింద పడినప్పుడు తైకి గట్టిగా గుచ్చుకొని లోపలికి వెళ్ళిపోతే చాలా డేంజరస్. ఇంకెప్పుడైనా పాకెట్లో పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ పెట్టుకున్నట్టు తెలిసిందనుకో తన్నేస్తా నేను, అర్థమైందా? చెప్పలేదా మమ్మీ? మరి
ఒరే
తెలీదు కదా అని ఎందుకు అంటున్నా?
నేను కళ్ళు మూసుకోను.
తెలుసు కదా, ఇంకా నుంచి పెట్టకు.
నేను కళ్ళు మూసుకోను.
కళ్ళు మూసుకొని చేస్తున్నావా?
ఎందుకంటే గుచ్చుకుంటారు.
నువ్వు సాక్స్ ఏంటి ఎక్కడ పడేసి టీచర్కి వీడియో తీసి పంపించేదా నేను?
నేను ఇప్పుడే కదమ్మా వచ్చింది.
వస్తే సాక్స్ ఎక్కడ వేసేది?
Thanks స్వామి, ఇంత మంచి డాడీని, ఇంత మంచి మమ్మీని, ఇంత మంచి మిషన్ని. Thank you స్వామి ఇచ్చినందుకు. Thank you Swami. Teddy bear, teddy bear, catch.
Teddy బేర్ని ఇచ్చినందుకు కూడా thanks.
No. Teddy bear, teddy bear, catch. Teddy, teddy bear, teddy bear, income, income. Rabbit, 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 rabbit.
యూనికార్నా? ఇంకా ఇంకా అన్నట్టు వినపడింది. rabbit.
Base, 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 chick,
మాకు కూడా చాలా thanks స్వామి, ఇంత మంచి క్యూట్ క్యూట్ దార్విని ఇచ్చినందుకు.
die, cute, cute, die,
నువ్వు కూడా thanks చెప్పు.
cute, cute, die,
cute cute దార్వియా? నీకు నువ్వే చెప్పుకోకూడదు, మమ్మీ చెప్తుంది.
cute, cute, die.
Darvi క్యూటా బ్యూటిఫుల్లా?
Thank you, Swami. Thank you.
సరే, Darvi బ్యూటిఫుల్లా క్యూటా?
What is it? What is it?
Beautiful.
What is it?
Okay,
Thank you, Swami.
ఇంకా చాలే, స్వామి కూడా నిద్రపోతూ ఉంటాడు. చెప్పింది చెప్పినట్టుగానే ఉన్నావు. Thank you Swami, thank you Swami అని.
Thank you, Swami. నేను టేక్ కేర్ స్వామి చెప్తా.
టేక్ కేర్ స్వామి చెప్తావా? ఓకే చెప్పు.
Take care, take care,
గట్టిగా చెప్పాలి, స్వామికి వినిపించదు.
take care,
take care స్వామి అనాలి.
take care, Swami. I love you, Swami.
I love you Swami. పో స్వామి, నీ విషెస్ అన్నీ మంచిగా కంప్లీట్ చేస్తాడు. ఏమండి? పో, అన్నీ ఇచ్చేస్తాడు అంటే పో, నీకు మంచిగా చదువుని, మంచి బుద్ధిని, దండిగా టాయ్స్ని ఇస్తాడంట పో, మంచి హెల్త్ని. ఓకే, దార్విని మంచిగా స్ట్రాంగ్గా చేస్తాడంట. ఓకేనా? ఏ Okay, good night చెప్పేసే స్వామికి.
Yeah! Good night, Swami.
Okay, tomorrow మళ్ళీ టేక్ కేర్, టుమారో మళ్ళీ మీట్ అవుదాం.
Take care. Tomorrow, my
<laughs>
Bye bye, Swami.
Bye bye Swami.